ఆంధ్ర రాష్ట్రానికి నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు తన ఇచ్చిన హామీలలో 5 హామీలపై సంతకం చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ తిరుపతి జిల్లా నాయుడుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ ఆమె తండ్రి తన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 16,347 పోస్టుల భర్తీకి గాను మెగా డిఎస్సిపై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండవ సంతకం, సామాజిక పింఛన్లను పెంచుతూ మూడవ సంతకం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగవ సంతకం, యువతలో నైపుణ్యాన్ని పెంచే దిశగా ఐదవ సంతకం చేశారని, మరిన్ని హామీలు నెరవేర్చే దిశగా ఆయన అడుగులు వేస్తారని, ఆంధ్ర రాష్ట్రానికి నవశకం మొదలైందని ఆమె అన్నారు. అలాగే సూళ్లూరుపేట ప్రజలు నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా తోడుంటానని ఆమె అన్నారు.
నాకు ఒక యువతగా, మహిళగా అవకాశం ఇచ్చి శాసనసభ్యురాలుగా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరము అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన అందరికీ చెప్పినట్టే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. దీనివల్ల నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరూ ఆర్థికంగా నిలబడే అవకాశం దొరుకుతుంది. అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. దీనివల్ల మన భూములు అన్నీ మనకే సొంతం, మన పేరు మీదే ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రైతుకి ఆయన ఇచ్చిన భరోసా. అలాగే మూడో సంతకం వృద్ధులందరికీ 4000 పెన్షన్ పెంచారు. ఈ 3 నెలలు పెంచిన 1000 రూపాయలు, అలాగే ఈ నెల ఇస్తున్న 4000 కలిపి జూలై నెలలో 7000 ఇస్తారు. తర్వాత ప్రతి నెల 4000 పెన్షన్ ప్రతి ఒక్క వృద్ధుడికి అందుతుంది. అలాగే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క పేదవాడు నాణ్యమైన భోజనాన్ని చేసే అవకాశం వస్తుంది. ఇది ఈ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ దీని మీద పెట్టారు. ఐదో సంతకం స్పెషల్ స్కిల్ సెన్సెస్ మీద పెట్టారు. దీనివల్ల స్కిల్ ఉన్న ఎందులో అయితే స్కిల్ ఉందో దానికి ట్రైనింగ్ ఇచ్చి అందులో ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఉపాధి అవకాశాలు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఈ 5 సంతకాల వల్ల మన రాష్ట్రం బాగుపడడానికి ముందడుగు వేసింది. అలాగే నన్ను ప్రజలందరూ ఆశీర్వదించి శాసనసభ్యురాలుగా గెలిపించినందుకు ప్రజలందరికీ నేను అండగా ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటూ మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిని అలాగే సంక్షేమ బాటలో నడిపిస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తాను.
ఈ రాష్ట్రంలో ఒక కౌరవ పరిపాలన కొనసాగుతూ ఉంది, ఒక కౌరవ సభ జరుగుతూ ఉంది. ఈ కౌరవ సభలో నేను ఉండేదానికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించను. ప్రజా సమస్యల మీద వాళ్ళు పోరాడడం లేదు. ప్రజా సమస్యల్ని తెలుగుదేశం శాసనసభ్యులు లేవనెత్తున్న ఆటంకాలు కల్పిస్తున్నారు, వ్యక్తిగత దూషణలు దిగుతున్నారు, కుటుంబ సభ్యుల్ని తోలనాడుతూ ఉన్నారనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఈ కౌరవ సభకు మాత్రం నేను ఉండను, గౌరవ సభలోనే వస్తాను, తిరిగి రాష్ట్ర ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను గౌరవంగా సభకు పంపిస్తే నేను వస్తానని చెప్పి ఆనాడు శపథం చేయడం కూడా జరుగుతుంది. మరి దాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ప్రజలు పడే బాధల్ని, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత పడే బాధల్ని, ఈ రాష్ట్రంలో రైతాంగానికి జరిగిన నష్టాన్ని, ఈ రాష్ట్రంలో డిఎస్సి ద్వారా ఎదురు చూస్తున్న ఎంతోమంది నిరుద్యోగ యువకుల కోసం.
కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మంచి తీర్పు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలందరూ. గత 5 సంవత్సరాలుగా మరి కుంటుపడిపోయినటువంటి పాలనని, విధ్వంసకరమైనటువంటి పాలనని అభివృద్ధి బాటలో నడిపించగలరు ఆలోచించి, దీనికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రంలో ఈ గాడి తప్పినటువంటి పాలనని మళ్ళా సరిగ్గా చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన అయితేనే దోహదపడగలరని చెప్పి ఒక మంచి తీర్పు ఇచ్చి ఈ ఎన్డీఏ కూటమిలో 164 మంది శాసనసభ్యుల్ని ఈ రాష్ట్ర ప్రజలు గెలిపించారంటే దాన్ని బట్టే వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్ర ప్రజలు మనసు ఏ విధంగా ఉందో తెలుస్తూ ఉంది.